నా పేరు వేదవల్లి. నాకిద్దరు పిల్లలు, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. సరే, ఇద్దరికి పెళ్లి చేసిచ్చా. అప్పుడు మేము గుడికి వెళ్లి మొక్కులు తీర్చుకునేటప్పుడు, మెట్లెక్కేటప్పుడు కాళ్ళు చాలా నొప్పులు, మోకాళ్ళ నొప్పులు చాలా వచ్చేవి. అప్పుడు అనుకున్నాను, ఆ దేవుణ్ణి కాళ్ళ నొప్పులు ఎందుకిచ్చావు, మోకాళ్ళ నొప్పులు ఎందుకిచ్చావు అని. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుడికి వెళ్ళేటప్పుడు ఇలాగే ఎంతో బాధతో తిరిగి ఇంటికి వస్తూ ఉంటాను. అప్పుడు నా బిడ్డ చూసి రామ్మా అలా చెప్పి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. అప్పుడు ఒక డాక్టర్ ఏమన్నారంటే, ముట్టి కరిగిపోయిందమ్మా, అందుకనే నీకు చాలా నొప్పిగా ఉంది అని చెప్పి కొన్ని మందులు మాత్రలు రాసిచ్చారు. అవి కొని కొన్ని రోజులు వాడాను. అప్పుడు కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గలేదు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఏదో ఒకటి మందులు మాత్రలు ఇచ్చేవారు. కాని ఏ మందు మాత్రలు నాకు ఎటువంటి నయం చేయలేకపోయాయి. ఏం చెయ్యాలి అంటూ చాలా బాధతో, వేదనతో అలా ఉన్నప్పుడు నా అల్లుడు దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ అని చెప్పి ఒక ఆయిల్ కొనిచ్చారు. నేను కూడా ఆయిల్ తీసుకొని, సరే ఇదైనా బాగవుతుందా లేదనుకున్నాను. అలా అని చెప్పి కొనుక్కొని కొంచెం ఆయిల్ తీసుకొని కాలు మీద వేసుకున్నాను. రుద్దేటప్పుడే పొగలాగా బయటకొచ్చింది. శరీరంలో ఒక మార్పు కనపడింది. ఆ మార్పు కొంచెం కొంచెం తగ్గినట్టు, ఆ పొగ పోయినట్టే నా జాయింట్ పెయిన్ కూడా అలాగే పారిపోయిందమ్మా. ఆ ఆయిల్ రుద్దుతూ ఉంటే ఇప్పుడు నేనే గుడికైనా, ఆ గుడి ఎంత పెద్ద కొండ మీద ఉన్నా సరే, ఆ గుడి ఎక్కడున్నా సరే, నేనే ఆ మొదటి వ్యక్తిగా ఆ గుడికి వెళ్తాను. ఆ ఆయిల్ తోటే అక్కుప్రెషర్ చెప్పులని చెప్పి కొనిచ్చారు. అది కూడా చేర్చి ఉదయాన్నే 10 నిమిషాలు, సాయంత్రం ఒక 10 నిమిషాలు వేసుకుని నడుస్తున్నప్పుడు నా శరీరంలో అలాగే ఒక కొత్త రక్తం ప్రవహిస్తున్నట్టు అనిపించింది. ఇంకెక్కడైనా ఒక చిన్న నిప్పులున్నా కూడా అవి కనపడకుండా పోయాయే. నాకు ఇంతవరకు నా మోకాళ్ళ నొప్పులు, నా కాళ్ళు వాపులు లేకుండా ఇంత ఆరోగ్యమైన జీవితాన్ని జీవిస్తున్నానంటే దానికి కారణం దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ మాత్రమే.
కానీ ఇప్పుడుండే సిచ్యువేషన్లో చిన్న పిల్లలకి చిన్న వయసులోనే ఈ ప్రాబ్లం వస్తుంది. వాళ్ళు సరైన మందు తీసుకోకపోవడం వల్లే నడవలేకపోవడంతో పాటు ఈ సమస్య పెద్దదై విశ్వరూపం తెస్తుంది. తర్వాత చాలా దూరం బైకు, కారు నడపడం, సిస్టమ్ ముందు కూర్చొని చాలాసేపు పనిచేయడం, రెస్టే లేకుండా డే మొత్తం నిల్చోనే పనిచేయడం, ఇదంతా కూడా మన శరీరంలో ఉన్న మన బోన్స్ని, జాయింట్స్ని బలహీనం
ఆ పొగతో పాటు మీ నొప్పి కూడా మాయమైపోతుంది. అదే దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ యొక్క మ్యాజిక్. ఇంతసేపు మన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ యొక్క ఎలా తయారవుతుంది, నానోటెక్నాలజీ యొక్క ఎలా పెయిన్ రిలీఫ్ ఇస్తుందనే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఒక ఆర్థో స్పెషలిస్ట్, ఒక డాక్టర్ దగ్గర ఈ మోకాళ్ళ నొప్పి ఎలా వస్తుందని, ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ వల్ల ఎలా రిలీఫ్ పొందొచ్చని అడిగి తెలుసుకుందాం.
దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఇంకా అక్కుపంచర్ చెప్పల్. వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్.